ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో సంచలనాత్మకమైన విషయం ఏదన్నా ఉంది అంటే అది ఈ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని పీపీపీ మోడల్లో ప్రైవేటు యాజమాన్యాలకు అప్పచెప్పడం. దీనిపై ప్రభుత్వంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. మరోవైపు ప్రభుత్వం దాన్ని డిఫెండ్ చేస్తుంది అనమాట. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైసీపీ దీనికి సంబంధించి తన కౌంటర్ను బలంగా వినిపిస్తుంది. ప్రస్తుతం మనతో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వైసీపీ పార్టీకి చెందిన ఈ డాక్టర్స్ అసోసియేషన్ వ్యక్తి రిప్రజెంటేటివ్ ఉన్నారు, ప్రెసిడెంట్ ఉన్నారు, అంబటి రాధాకృష్ణ యాదవ్ డాక్టర్. ఆయన అడిగి అసలు ఏంటి వాళ్ళ వ్యూ ఏంటి దీని మీద అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి సార్ ఎగ్జాక్ట్గా ఏంటి వివాదం, టోటల్గా ఏంటి ప్రైవేటైజేషన్కి పీపీపీకి ఏంటి తేడా?
ప్రైవేటైజేషను పీపీపీ అనేది రెండు సపరేట్ కాదు. ప్రైవేటైజేషను పీపీపీ ఒకటే. ప్రైవేటైజేషన్ అంటే జనం తిరగబడతారు అన్న ఉద్దేశంతో దానికి ఒక పీపీపీ అనే మోడల్ పెట్టి, అంటే పేరు మాత్రమే అంతే, ఇది privatisation, direct privatisation P P P. Y S R C P గవర్నమెంట్లో పదిహేడు మెడికల్ కాలేజీలు శ్రీకారం చుట్టి ఐదు కంప్లీట్ అయ్యి నేటికి మూడో సంవత్సరంలో ఉన్నారు విద్యార్థులు. మొన్నటి వరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్పి రాష్ట్రంలో మెడికల్ కాలేజీలే లేవు అని చెప్పి కొంతమంది మంత్రులు సైతం, ముఖ్యమంత్రి సైతం అసలు కాలేజీలు ఎక్కడ కట్టారు, అక్కడ వెళ్ళి ఏం చూపిస్తారు, పొదలు చూపిస్తారు అన్నారు. ఇవాళ మళ్ళీ ఇవాళ పొద్దున్నే వంద చిల్ల పైచీలకు సీట్లు, పీజీ సీట్లు రాష్ట్రానికి వచ్చాయని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్పుకుంటున్నారు. మేము ప్రారంభించిన మెడికల్ కాలేజీలు ఏవైతే కొత్త మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఐదు, వాటిలో అరవై పీజీ సీట్లు వచ్చాయి. అంటే మూడో సంవత్సరంలోనే పీజీ స్థాయిలో, పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయిలో ఆ హాస్పిటల్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఉన్నది అన్నదానికి ఇంతకన్నా నిదర్శనం అక్కర్లేదు. అలాంటిది మేము ప్రారంభించిన కాలేజీల్ని మన మన డబ్బుతో, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో, ప్రజాధనంతో, ప్రజలు కట్టిన ట్యాక్సులతో కట్టిన కాలేజీల్ని వీళ్ళు డైరెక్ట్గా ప్రైవేట్ పరం చేయబోతున్నారు. ఇప్పుడు నేను ప్రైవేట్ కాలేజ్ ప్రారంభించాలంటే నా డబ్బులు, నా బిల్డింగ్లు, నా ఇన్ఫ్రాస్ట్రక్చరు, నా పర్మిషన్లు, స్టాఫ్ జీతాలు నేనిస్తూ కూడా యాభై శాతం ప్రభుత్వానికి ఇవ్వాలి. అదే పీపీపీ మోడల్లో కూడా ప్రభుత్వ డబ్బు, ప్రభుత్వ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ప్రభుత్వ బిల్డింగులు కట్టి తమ సొంత వాళ్ళకి, తమ బంధుమిత్రులకి ఆ యాభై శాతం సీట్లు వచ్చేలాగా చూస్తున్నారు. ఇది కేవలం ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వాళ్ళకి, తమ సొంత వాళ్ళకి దోచిపెట్టడం తప్ప వేరేది కాదు. ఇప్పుడు ఇవాళ రోజున ఏం మాట్లాడతారు? మొన్నటి వరకు మాట్లాడి కాలేజీలు లేవని చెప్పిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అరవై సీట్లు అదే మెడికల్ కాలేజీల్లో మూడో సంవత్సరంలోనే వచ్చినాయి అంటే అది ఎంత అత్యుత్తమ స్థాయిలో ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఫ్యాకల్టీ ఎంత బ్రహ్మాండంగా ఉండకపోతే ఎన్ఎంసీ పర్మిషన్లు ఇచ్చి అరవై మెడికల్ పీజీ సీట్లు నాకు ఆలోచిస్తుందో ప్రజలు ఆలోచించాలి. ఈ పీపీపీ మోడల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అడ్డుకుంటారు.
ఒకవేళ ఎవరన్నా పొరపాటున వాటిని టెండర్లు పాడుకొనో స్వార్థంతో వాటిని హస్తగతం చేసుకుందాం అనుకుంటే రేపు మేము ప్రభుత్వంలోకి వచ్చాక వాటిని ఖచ్చితంగా వెనక్కి తీసుకుంటాం. వాళ్ళు ప్రజల నుంచి, విద్యార్థుల నుంచి వసూలు చేసిన ఫీజులు సైతం వెనక్కి లాక్కుంటాం.
అంటే గవర్నమెంట్ చెప్తుంది ఒక బెటర్ ఏమంటారు దాన్ని, మొత్తం సౌకర్యాలు కావాలన్నా కూడా, బెటర్ ఎడ్యుకేషన్ కావాలన్నా కూడా ప్రైవేట్ యాజమాన్యాల చేతిలో ఉంటే మంచిది. అండ్ మోర్ ఓవర్ సూపర్వైజ్ ఏదైతే ఉందో ఆ అధికారం ఇంకా గవర్నమెంట్ దగ్గర ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదన్నట్టుగా చెప్పుకొస్తుంది కదా.
ఏ ఒక్క ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కన్నా వెళ్ళి వీళ్ళు ప్రభుత్వ అధికారులు గుమ్మంలోకి వెళ్ళి నేను ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్కి వచ్చాను, సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్కి వచ్చాను అంటే కనీసం వీళ్ళ గేట్లు కూడా తెరవరు.
అదేంటి అధికారం ఉండదండి?
అధికారం కాదు, ప్రైవేట్ మేనే యాజమాన్యాలు వ్యవహరించే తీరు అలా ఉంటుంది. వీళ్ళు వెళ్ళి ప్రైవేట్ వాళ్ళ మీద అజమాయిషీ చేస్తామనేది పచ్చి అబద్ధం. అండ్ ఆ అజమాయిషీ ఎవరి కింద ఉంటుంది? రేపు పొద్దున్న ఏ ఎన్ఆర్ఐ కాలేజ్కో నారాయణ మెడికల్ కాలేజ్కో ఇస్తారు. వాళ్ళ దగ్గరికి ప్రభుత్వ అధికారులు వెళ్ళగలుగుతారా? ఈ ప్రభుత్వంలో ఉండగా
అంటే అంటే లోకల్ ఉండే కలెక్టర్ లేక ఎవరో.
ఖచ్చితంగా వెళ్ళలేరు. మనం చూస్తూ ఉన్నాం కదా, ఫోన్లు చేసి కలెక్టర్లను బెదిరించడం, ఎస్పీలను బెదిరించడం, వాళ్ళని బూతులు తిట్టడం. మొన్న చూసాం ఫారెస్ట్ అధికారుల్ని ఎమ్మెల్యేలు వెళ్ళి కొట్టారు. సో వీళ్ళ చేతుల్లో అధికారం ఉండదు. ప్రైవేట్ వాళ్ళ యాజమాన్యం చేతుల్లోకి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఏ విధమైన కంట్రోల్ ఉండదు.
ఇప్పుడు ఎన్ని పూర్తి చేసింది సార్ మీ పార్టీ?
ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాయి.
ఎక్కడెక్కడ?
విజయనగరం, ఏలూరు, రాజమండ్రి,
పాడేరు,
పాడేరు, ఐదు అవ్వలేదా? ఏలూరు, రాజమండ్రి, పాడేరు, విజయనగరం, ఇంకోటి అక్కడ మిస్ అవుతుంది,
మచిలీపట్నం.
మచిలీపట్నం.
ఏ ఐదు పూర్తయ్యాయి. ఎందుకు చేయలేకపోయారు సార్ మొత్తం మిగతావి?
ఇది ఫేజ్ వైజ్గా కట్టుకుంటూ వచ్చాం. ఫేజ్ వైజ్గా ఒకే రో ఒకే సంవత్సరంలో ప్రారంభించడం, ఒకే సంవత్సరంలో అన్నింటినీ పూర్తి చేయడం అనేది ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. ఇది ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్కీమ్. అరవై శాతం డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, నలభై శాతం స్టేట్ గవర్నమెంట్ పెట్టాలి. సో ఫేజ్ వైజ్గా ఫస్ట్ ఫేజ్లో మేము నలభై ఐదు కాలేజీలు ప్రారంభించాం. అలాగే ఫేజ్ ఈ రెడీ టు స్టార్ట్ కడప కానీ, శ్రీశైలం దగ్గర కాలేజ్ ఉంది, ఆ కాలేజ్ కానీ రెడీ టు స్టార్ట్. కడప సీట్లు యాభై సీట్లు ఎన్ఎంసీ పర్మిషన్ ఇచ్చాక కూడా ఆ కాలేజ్కి మేము నిర్వహించలేమని చెప్పిన చేతగాని ప్రభుత్వం ఇది అని సీట్లు వెనక్కి ఇచ్చేసిన ప్రభుత్వం ఇది.
విద్యార్థులకు ప్రధానంగా జరిగిన నష్టం ఏంటి దీనివల్ల?
యాభై శాతం సీట్లు ప్రభుత్వ ప్రైవేట్ పరంగానే ఉంటాయి. అంటే యాభై శాతం సీట్లు రిజర్వేషన్ కోల్పోతాం. సో యాభై శాతం సీట్లు రిజర్వేషన్ కోల్పోతాం. ఆ యాభై శాతం సీట్లు అత్యంత ఖరీదుగా ఉంటాయి. అండ్ గవర్నమెంట్ సెట్ చేసిన ఫీజుల్లో వీళ్ళు ఎలాగో వసూలు చేయాలి, చాలా అత్యధికంగా వసూలు చేస్తారు. మొన్నే ఫీ రెగ్యులేటరీ కమిషను ఒక మనం చూసాం, ఒక యూనివర్సిటీ ఇరవై ఎనిమిది కోట్లు ఎక్స్ట్రాగా వసూలు చేసింది, అది విద్యార్థులు కట్టాల్సిందే అని. ఇలా ముందు బయటకు వచ్చి వాళ్ళతో పోరాడగలిగే సామర్థ్యం విద్యార్థులకి ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే వాళ్ళు బెదిరిస్తారు నిత్యం, ఐదున్నర సంవత్సరాలు మీరు మా దగ్గరే ఉంటారు, మీ మార్కులు మా చేతుల్లోనే ఉంటాయని. సో వచ్చి పోరాడగలిగే స్థాయి కానీ శక్తి కానీ ఆ విద్యార్థులకు కానీ ఆ పేరెంట్స్కి కానీ ఉండదు. సో వీళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తారు.
సార్, మీరు డాక్టర్ కదా, అప్రాక్సిమేట్లీ చెప్పండి, ఒక గవర్నమెంట్ కాలేజీలో డాక్టర్ అవ్వాలంటే ఎంత ఖర్చు అవుద్ది? అదే ఈ పీపీపీ మోడల్ అయిన కాలేజీలో చదవాలంటే ఎంత ఖర్చు అవుద్ది? ఒక ఉజ్జాయింపుగా చెప్పండి సార్.
ఏ కేటగిరీ సీట్లు అనుకోండి, ఒక పాతిక వేలు ముప్పై వేలు సంవత్సరం సాలీనా ఫీజు ఉంటుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజ్కి వెళ్ళిన తర్వాత అదే ఫీజు మామూలుగా వాళ్ళు న్యాయబద్ధంగా వసూలు చేస్తే మూడు నాలుగు లక్షలు అవుతుంది. కానీ వాళ్ళు కేవలం దాన్ని ఫీజు అక్కడి వరకు చూపించి మిసిలేనియస్ ఛార్జెస్ అని చెప్పి, హాస్టల్ ఛార్జెస్ అని చెప్పి, ట్యూషన్ ఫీజు అని చెప్పి ఇంకా రకరకాలుగా వసూలు చేస్తారు. దానికి బిల్స్ ఉండవు, వాళ్ళు దానికి అధికారికంగా రిసిప్ట్లు ఇవ్వరు. సో ఖచ్చితంగా ఆ ఫీజు భారం వాళ్ళ మీద పడుతుంది. ఈ ఈ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉండగా వచ్చి వచ్చిన వెంటనే వచ్చి రాగానే రెండు వందల శాతం ఫీజులు పెంచారు. దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఫీజుల్ని తగ్గించారు మళ్ళీ. అప్పుడు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ ఏం చేశాయంటే ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే విధంగా, ప్రభుత్వాన్ని మేము ఈ కాలేజీలు నడపలేం, ఈ విధంగా ఫీజులు ఉంటే మేము కాలేజీలు మూసేస్తామని చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మూడు మూసేస్తే ప్రభుత్వానికి ఆ కాలేజీలు నిర్వహించే సత్తువ ఉంది, మాకు ఆ దమ్ము ధైర్యం ఉంది, మేము నిర్వహిస్తామన్నప్పుడు వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో ఆ ఫీజులే వసూలు చేశారు.
ఇష్యూ మీద జనంలో మీరు అనుకున్న స్పందన ఉందా? అంటే మీ విపక్షాలు మాట్లాడుతున్నాయి సరే, ప్రజా సంఘాలు మాట్లాడుతున్నాయి, ప్రజల్లో దీనిపై అంత అవగాహన కానీ స్పందన కానీ ఉందా లేదా? దాన్ని తేవడంలో ఎక్కడ ఫీల్ అవుతున్నారు మీరు?
ఇప్పుడు ఇంటర్మీడియట్లో బైపీసీ చేర్చిన ప్రతి తల్లిదండ్రికి దీని మీద అవగాహన ఉంది. సాలీనా లక్షల్లో బైపీసీ విద్యార్థులు ఉన్నారు. సో ప్రజల్లో అవగాహన లేదనుకోవటం, ప్రజలకు మనం ఏ అబద్ధాలు చెప్తే నమ్ముతారనుకోవటం అనేది పిచ్చితనం. ప్రజలు మనం మోసం చేయాలనుకోవడం కూడా పిచ్చితనం. మన సో మన మీడియా ద్వారా, సోషల్ మీడియా ఛానల్స్ ద్వారా, మెజారిటీ మీడియా మన సొంత మన సొంతం అని చెప్పి ప్రజల్ని మోసం చేద్దాం అనుకోవటం అంత పిచ్చితనం ఇంకోటి లేదు.
ఐదు కాలేజీలు స్టార్ట్ చేసి పదిహేడు శంకుస్థాపనలు మొత్తాన్ని కలిపి చేసి ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడంలో వైసీపీ ఎందుకు ఫెయిల్ అయింది గవర్నమెంట్ టైంలో?
దీన్ని మేము ఖచ్చితంగా ఒప్పుకుంటాం. చెప్పిన దాన్ని వీళ్ళలాగా భాగాలు కొట్టుకొని భజనలు చేసుకుని రోజు చెప్పే మీడియా మాకు లేకపోవటం, పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది, ప్రజలు గుర్తిస్తారు అనే ఒక దాని మీద మేము వెళ్ళిపోవడం జరిగింది. చేసింది చెప్పుకోలేకపోవడంలో మేము ఖచ్చితంగా ఫెయిల్యూర్ అని ఒప్పుకుంటున్నాం.
దీనిపై నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటి సార్ మీ పార్టీది?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కోటి సంతకాలకి పిలిపించారు. కోటి సంతకాలు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలుస్తారు. ఈ విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి అప్రైజ్ చేస్తారు. అవసరమైతే ప్రజా పోరాటాల ద్వారా, న్యాయ పోరాటాల ద్వారా ఖచ్చితంగా ఈ పీపీపీ మోడల్ని అది ఎదుర్కొంటాం.
బట్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ మళ్ళీ వెనక్కి తీసుకోగలమా? ఒక గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్
ఖచ్చితంగా తీసుకోగలం. చా మన రాజ్యాంగాన్నే పలుమార్లు మార్చుకోగలిగినప్పుడు గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు మార్చలేకపోవడానికి ఏముంది?
Okay sir, thank you sir. అది ప్రస్తుతం వైసీపీకి సంబంధించిన స్టాండ్. ముఖ్యంగా వైసీపీ పార్టీకి సంబంధించిన డాక్టర్ల విభాగం ఏదైతే ఉందో ఆ డాక్టర్లు ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన అసోసియేషన్ ఉంటుంది కదా, దాని అధ్యక్షుడు అనమాట అంబటి రాధాకృష్ణ యాదవ్. ఈయన చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా దీనిపై పార్టీపరమైన పోరాటం ఉంటుంది, ప్రజలను కలుపుకుని ముందుకు వెళతాం, ఎలాంటి న్యాయ పోరాటం కానీ లేకపోతే ప్రజా పోరాటాలు కూడా మేము సిద్ధంగానే ఉన్నామని చెప్తున్నారు. చూద్దాం ముందు భవిష్యత్తులో ఎలాంటి మార్పులు లేదా మలుపులు చూడాల్సి ఉంటుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.